అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome back to making with Swarna. Gulabi puvulu ఈ చిట్కాతో చేస్తే క్రిస్పీ క్రిస్పీగా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టుకుంటే నెల రోజుల పాటు కూడా ఈ రోజ్ కుకీస్ని స్టోర్ చేసుకోవచ్చు. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ గులాబీ పూలు ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు మైదా పిండి వేసుకోవాలి. నేను మీకు మైదా పిండితో చూపిస్తున్నానండి, మీరు ఈ ప్లేస్లో గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక కప్పు బియ్య పిండి వేసుకోవాలి. మీరు ఏ కప్తో తీసుకున్నా ఇలా మెజర్మెంట్తోనే వేసుకోండి. ఇప్పుడు ఇందులో ముప్పావు కప్పు పంచదార వేసుకోవాలి. పంచదార ప్లేస్లో మీరు బెల్లమైనా వేసుకుని చేసుకోవచ్చండి. బెల్లం వేసి ఇంకొకసారి మీకు చేసి చూపిస్తాను. చిటికెడంతా సాల్ట్ వేసుకుని ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలండి. ఒకేసారి పోసేయకుండా కొద్ది కొద్దిగా పోసుకుని కలుపుకోండి. చూడండి, పిండి అనేది కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. మరి ఇక్కడ ఒకేసారి లూజ్గా కలిపేసామనుకోండి, పంచదార అనేది కరిగి ఇంకా లూజ్ అవుతుంది అనమాట. అందుకని చూడండి, నేను చూపిస్తున్న విధంగా పిండి గట్టిగానే కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసేసి నాలుగు గంటల పాటు నానపెట్టుకోవాలండి పిండిని. మనకప్పుడే rose cookies అనేది చాలా బాగా వస్తాయి. మధ్య మధ్యలో రెండుసార్లు పిండిని కలుపుకోవాలండి. చూడండి, మీకు నాలుగు గంటల తర్వాత చూపిస్తున్నాను. పిండి అనేది చక్కగా నాని పంచదార కూడా మంచిగా కరిగిపోయిందనమాట. ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. కాస్త తిక్కుగా ఉంది కాబట్టి స్పూన్లు నీళ్లు పోసి పిండిని కలుపుకోవాలి. చూడండి, నేను మీకు చూపిస్తున్నాను. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటేనే మనకి గులాబీ పూలు అనేది చాలా క్రిస్పీగా బాగా వస్తాయండి. తర్వాత స్టవ్ మీద బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ గులాబీ గుత్తి అనేది తీసుకెళ్ళి ఆయిల్లో పెట్టుకోవాలండి. నేను ఇది అమెజాన్లో తీసుకున్నాను. మీరు ఐరన్ అయినా కానీ ఇలానే ఆయిల్లో పెట్టుకోవాలి. ఈ గులాబీ గుత్తిని మనం వాడే ముందు రోజు గుత్తి మునిగేంత వరకు ఆయిల్ పోసిన ఇలా గిన్నెలో ఒక రోజంతా కూడా నానపెట్టుకోవాలండి. ఇలా నానపెట్టడం వల్ల మనకి గులాబీ పూలు అనేది చాలా ఈజీగా మౌల్డ్ నుంచి వస్తాయి అన్నమాట. లేదనుకోండి ఈ మౌల్డ్కి పిండి అనేది ఎక్కువగా అతుకుపోతుంది. ఇప్పుడు బాగా హీట్ అయిన తర్వాత గుత్తి అనేది పిండిలో డిప్ చేసి వేడివేడిగా ఉన్న ఆయిల్లో పెట్టేసేసి ఒక్క నిమిషం పాటు అలా ఉంచి నెక్స్ట్ ఇలా కుదుపుతూ ఉంటే మనకి ఈజీగా గుత్తి నుంచి గులాబీ పువ్వు అనేది సపరేట్ అయిపోతుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇక్కడ మరీ కలర్ ఎక్కువ మారనీయకుండా చూడండి, నేను చూపిస్తున్నాను. ఈ కలర్ ఉంటే సరిపోతుంది. తీసిన తర్వాత కాస్త కలర్ మారుతుందండి. ఇప్పుడు వేసే ప్రతిసారి కూడా పిండిని ఇలా కలుపుకుని మళ్ళీ సేమ్ ప్రాసెస్ అండి. గుత్తి బాగా వేడైన తర్వాత పిండిలో డిప్ చేసి వేడివేడి ఆయిల్లో పెట్టేసేసుకోవడమే. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మా ఇంట్లో ప్రతి దీపావళికి మా అమ్మగారు కంపల్సరీ ఈ గులాబీ పూలు చేసేవాళ్ళండి. అప్పట్లో ఐరన్ దాంతో చేసేవాళ్ళు. ఈ గులాబీ గుత్తి అనేది ఐరన్ ఉండేదన్నమాట. చాలా బరువుగా కూడా ఉండేది అది. మా నాన్నగారి ఫేవరెట్ రెసిపీ అండి ఇది. చాలా చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. నేను చూపించిన విధంగా మీరు కూడా తప్పకుండా ఈ గులాబీ పూలు ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన ఈ గులాబీ పూలు మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎన్నో tasty variety healthy recipes mix చేసి చూపిస్తానండి. Thanks for watching.